శాటిలైట్ సిటీ వెళ్లే రహదారిలో ఉన్న అమ్మా నాన్న వృద్ధాశ్రమ నిర్వాహకులు పడగల ప్రసాద్ అనే వ్యక్తి అక్కడ చేరిన తన వద్ద నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు కాజేసి తనను అక్కడి నుంచి నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేశారని గద్దె వెంకటకృష్ణారావు అనే వృద్ధుడు ఆవేదన వ్యక్తం చేశాడు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గోపాలపురానికి చెందిన డెబ్బై రెండు సంవత్సరాల తాను కుటుంబ కలహాల నేపథ్యంలో ఇంటి నుంచి విడిగా వచ్చేసి అమ్మా నాన్న ఆశ్రమంలో చేరానని తెలిపాడు. వర్షం రావడంతో దుస్తులు ఇతర సామగ్రి తడిచిపోయాయని, డబ్బులు నా వద్ద పెడతానని తీసుకుని ఇప్పుడు తిరిగి ఇవ్వటం లేదన్నారు. తనకు వచ్చే పెన్షన్ను కూడా ఆయన వృద్ధాశ్రమానికే ఇస్తున్నానని, వారంలో మూడు రోజుల పాటు భోజనం కూడా పెట్టడం లేదని, గుళ్ళ వద్దకు వెళ్ళి భోజనం చేయమని చెప్తున్నాడని వాపోయారు. దీనిపై జిల్లా కలెక్టర్కు, బొమ్మూరు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవటం లేదని, ఆయనకు రాజకీయ పలుకుబడి ఉందని, పెద్ద మనిషి పోలీసులు కేసు పెట్టడానికి వెనుకాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు డబ్బు ఇప్పించి న్యాయం చేయాలని కోరారు.
వెంకటకృష్ణారావు అండి. మాది గోపాలపురం మండలం చిట్యాల విలేజ్ అండి. ఇల్లు అమ్ముకుని పట్టుకెళ్ళిన లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టులో పెడితే కాగితాలు కూడా తడిసిపోతున్నాయి ఎలాగా అని తీసి ప్రసాద్కి వాళ్ళ అబ్బాయి చైతన్యకి లక్ష రూపాయలు ఇచ్చానండి. యాభై వే ఎనభై వేలు బొల్లిన మురళీకృష్ణకి ఇచ్చానండి. వాడు అసిస్టెంట్ అండి. వాడు తాగి అంతమానం ఎవరిని కొట్టమంటే ఆయన కొడతాం, తిట్టమంటే ఆయన తిడతాం అండి. అలా చేస్తుండగా నా ఆరోగ్యం చెడిపోయిందండి. ఏమంటే నాకు డబ్బులు అవసరం అండి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు ఇమ్మని అడిగాను. ఉంటే ఉండు, పోతే పో, డబ్బులు ఇవ్వడం జరగదు, నువ్వు ఉండొద్దు అని ఆ రోజు మొదలెట్టి నాలుగు రోజులు ఆడు ఎటు పోయినాడు తిట్టి బయటికి గెంటేసానండి. గెంటేస్తే కొన్ని సామాన్లు అక్కడ వదిలేశానండి, కొన్ని సామాన్లు పట్టుకుని బయటకు వచ్చానండి. గ్యాస్ బండ, పళ్ళాలు, గ్లాసులు, గిన్నెలు మొత్తం అన్నీ ఆడికే వదిలేశానండి. అక్కడ నానా ఇబ్బందులు గురయ్యి డబ్బులు అడిగితే మాత్రం నీ దిక్కున్నా కూడా చెప్పుకో, నువ్వు బయటికి వెళ్ళి నన్ను ఏమీ పీకలేవు, నువ్వేం చేయలేవు అని చెప్తే నేను బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి. ఆ బొల్లిన మురళిని, ఆ పడగల ప్రసాద్ని పిలిపించారండి. పిలిపించి మరి ఏంటి అని అడిగారు. నీ దగ్గర ఏదైనా కాగితం ఉందా అని అడిగారండి నన్ను. నా దగ్గర ఏదైనా కాగితం ఉంటే ఇక్కడ దాకా రానండి పోలీస్ స్టేషన్కి, కోర్టుకే పోయి మీ మీద ఫైట్ చేద్దును, కాగితం లేదండి, డబ్బులు ఇప్పించండి అని అడిగానండి. వాళ్ళు పెద్దోళ్ళయ్యా, ఏమీ చేయలేం మనం, వాళ్ళ మీద ఎటువంటి కేసు కట్టలేం, నువ్వేం చేస్తావు చేసుకో అన్నారు. ఏడిస్తే వెళ్ళి ఏసీబీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళానండి. ఏసీబీ ఎస్పీ గారు సిఐ గారు కలిపి ఫోన్ చేశారండి సిఐ గారికి, బొమ్మూరు పోలీస్ స్టేషన్ సిఐ గారికి. చేసి ఆయన డబ్బులు అంటే ఇప్పించడే. మరి ఆయన మంచి నీతి నిజాయితీ గల ఆయన రవీంద్ర భారతిలో సన్మానం చేసుకుని ఈతరకు వచ్చాడు.
అవినీతిపై పోరాటం చేసిన ఆయన ఆయన మీరు ఆ డబ్బులు ఇప్పించండి అంటే ఏమి ఇవ్వరు, ఏమి ఆధారం లేదు, కేసు కడతాం కుదరదు, పెద్దోళ్ళు వాళ్ళు.